సినిమాలైనా రాజకీయాలైనా ఒక్కో టైంలో ఒక్కొక్కరి హవా నడుస్తూ ఉంటుంది. దానికి ప్రత్యేక కారణాలేవి ఉండవు. ఓటర్ల నమ్మకం సంపాదిస్తే రాజకీయాల్లో నెగ్గుతారు. ప్రేక్షకులు నాడి పట్టుకోగలిగితే ఆయా హీరోల సినిమాలు సూపర్ హిట్ అవుతాయి. అయితే ఇప్పటి వరకు టాప్ హీరోగా ఉన్న ఒక సీనియర్ నటుడి కెరియర్పై ఓ జ్యోతిష్యుడు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇంతకీ ఆ హీరో ఎవరు? ఆ జ్యోతిష్యుడు చెప్పిన జాతకం ఏంటి? ఓసారి చూద్దాం. salman khan ఈ బాలీవుడ్ కండల వీరుడి వయసు యాభై తొమ్మిదేళ్లు. ఆ వయసులో కూడా ఇంకా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ వరుసగా సినిమాలు చేస్తున్నారు. కానీ సల్మాన్ హిట్ కొట్టి చాన్నాళ్ళు అవుతోంది. అప్పుడెప్పుడో రెండు వేల పదిహేడులో టైగర్ జిందా హై అనే సినిమా సల్మాన్ కెరియర్లో చివరి సూపర్ హిట్. ఆ తర్వాత ఏడాదికో సినిమాకి తగ్గకుండా ఆయన పని చేస్తూనే ఉన్నాడు. కానీ రిజల్ట్ ఆశాజనకంగా లేదు. ఆ మాటకొస్తే బాలీవుడ్ ఖాన్ త్రయం బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టి ఏళ్లు గడుస్తోంది. అందులో salman khan కెరియర్ మరింత దారుణంగా తయారైంది. ఇంతవరకు అందరికీ తెలిసిన విషయమే. అయితే సల్మాన్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ప్రస్తుతం కెరియర్ డౌన్ ఫాల్ అయినా భవిష్యత్తులో పుంజుకునే అవకాశాలు లేవంటారా? అస్సలు లేవని అంటున్నారు ప్రముఖ astrologer sushil kumar singh. Sushil Kumar ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సల్మాన్ కెరియర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. అది ముగిసిపోయిన అధ్యాయం అన్నారు. అంతేకాదు, సల్మాన్ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉందని, అతని భవిష్యత్తు ముగిసిపోయిందని చెప్పారు. sushil kumar singh ఉత్తరాదికి చెందిన ప్రముఖ జ్యోతిష్యుడు. ముప్పై ఐదేళ్లకి పైగా ఇదే రంగంలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా సుశీల్కు శిష్యులు కూడా ఉన్నారు. దేశ విదేశాల నుంచి చాలా మంది ఆయన వద్దకు జ్యోతిష్యం చెప్పించుకోవటానికి వస్తుంటారు. పనిలో పనిగా ఆయన బాలీవుడ్ సెలబ్రిటీల గురించి అప్పుడప్పుడు సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఆ pridictions చాలా వరకు నిజమయ్యాయి, అంతకంటే ఎక్కువగా అసత్యాలుగా మారాయి. అయినా కూడా ఆయన అంటే బాలీవుడ్లో యమా క్రేజ్. బాలీవుడ్ సినిమా విశేషాలను అందించే మీడియా హౌస్లన్నీ ఏరికోరి sushil kumar singh ఇంటర్వ్యూలు తీసుకుంటాయి. ఆ ఇంటర్వ్యూలో ఆయన చేసే సంచలన వ్యాఖ్యలు వైరల్ అయితే వారికి రీచ్ పెరుగుతుంది. అందుకే మీడియా కూడా ఆయన వెంట పరుగులు తీస్తుంది. sushil kumar singh జ్యోతిష్యాన్ని నమ్మేవారి కంటే నమ్మని వారే ఎక్కువ మంది ఉన్నారు. గతంలో సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ విడాకులు తీసుకోబోతున్నారంటూ సుశీల్ కుమార్ బాంబు పేల్చారు. కానీ ఆ జంట నిక్షేపంగా ఉంది. అభిషేక్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ జంటపై కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు సుశీల్. అంతేకాదు, అరవై ఏడేళ్ల వయసు వచ్చేలోగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ చనిపోతాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో ఆయనపై చాలా మంది మండిపడ్డారు. షారుఖ్ అభిమానులు సుశీల్ని కొట్టినంత పని చేశారు. కానీ ఆయన వెనక్కి తగ్గలేదు, తన మాటల్ని వెనక్కి తీసుకోలేదు. తాజాగా salman khan cinema career, real life పై చేసిన సంచలన వ్యాఖ్యలతో మరొకసారి సుశీల్ లైమ్ లైట్లోకి వచ్చారు. సుశీల్ చెప్పారని కాదు, కానీ ప్రస్తుతం salman khan కెరియర్ ఏ మాత్రం బాగోలేదు. దక్షిణాదికి చెందిన స్టార్ డైరెక్టర్ని పిలిపించుకొని మరీ సినిమాలు చేస్తున్నా కూడా హిట్లు దక్కటం లేదు. రీమేక్లు లాభం లేదని చాన్నాళ్ల క్రితమే గ్రహించాడు సల్మాన్. ఫిజిక్ మెయింటెనెన్స్ లో కూడా ఆయన వెనకపడ్డాడు. యాభై తొమ్మిది ఏళ్ల వయసులో ఆ మాత్రం పర్ఫెక్ట్ అపీరెన్స్ చాలా కష్టం.
వెండితెరపై కవర్ చేస్తున్న ప్రెస్ మీట్లు, ఇతరితర పబ్లిక్ అపీరెన్స్ సమయంలో సల్మాన్ ఖాన్ షేప్ అవుట్ అయినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇక సల్మాన్ ఆరోగ్య సమస్యల గురించి అందరికీ తెలిసిందే. అందుకే ఆయన పెళ్లి కూడా చేసుకోలేదు. ఆ విషయం సల్మాన్ గతంలో పలు ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు. తనకున్న ఆరోగ్య సమస్యల వల్లే తాను పెళ్లి చేసుకోలేదని అన్నారు. అయితే ఈ విషయాలు ఇంత పబ్లిక్గా ఇంత నెగిటివ్ మీనింగ్ వచ్చేలా ఓ జ్యోతిష్యుడు చెప్పటమే ఆయన అభిమానులకి ఆగ్రహం తెప్పిస్తోంది. Sushil Kumar Singh pridictions బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారాయి. సల్మాన్ ఫ్యాన్స్ ఆల్రెడీ సోషల్ మీడియాలో జ్యోతిష్యుడు సుశీల్ని ఓ ఆట ఆడేసుకుంటున్నారు. బయట కనబడితే కొట్టేట్టుగా ఉన్నారు. సల్మాన్ ఇలాంటి వ్యవహారాలను పట్టించుకునే రకం కాదు. ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తారు. హిట్లు వచ్చినా ఫ్లాప్ వచ్చినా ఆయన యాటిట్యూడ్ ఎప్పుడూ మారలేదు, మారబోదు కూడా. బీయింగ్ హ్యూమన్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా చాలా మందికి సాయం చేస్తున్నారు సల్మాన్. సినిమాలో స్టార్డమ్ కొనసాగినా లేకపోయినా సల్మాన్ ఒక మంచి నటుడిగా అందరికీ గుర్తుండిపోతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.